గ్రామపంచాయతీ ఎన్నికల సామాగ్రి పంపిణీ, స్వీకరణ ప్రక్రియను జాగ్రత్తగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి డిఆర్సీ కేంద్రాల ఇన్ఛార్జీలను ఆదేశించారు. కేతపల్లిలో గ్రామపంచాయతీ ఎన్నికల సామాగ్రి పంపిణీ, స్వీకరణ కేంద్రాన్ని తనిఖీ చేశారు.
సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కేతేపల్లి మండల కేంద్రంలోని డీపాల్ పాఠశాలలో ఏర్పాటు చేసిన గ్రామపంచాయతీ ఎన్నికల సామాగ్రి పంపిణీ, స్వీకరణ కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఎన్నికల సామాగ్రి, పోస్టల్ బ్యాలెట్ సామాగ్రిని, పోలింగ్ బాక్సులను పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల నిర్వహణ అత్యంత బాధ్యతతో నిర్వర్తించాల్సిన ప్రక్రియ అని, పోలింగ్ సిబ్బందికి కావలసిన సామాగ్రిని సరైన సమయానికి సరైన ప్రోటోకాల్ ప్రకారం అందించాలని, ప్రతి కిట్ను చెక్లిస్టుతో సరిపోల్చి చూసుకొని పంపిణీ చేయాలని అన్నారు. పోలింగ్ ముగిసిన తర్వాత రిసెప్షన్ సమయంలో సైతం ఇదే విధంగా అన్ని క్షుణ్ణంగా పరిశీలించి తీసుకోవాలని, రికార్డింగ్, ధృవీకరణ పనులు ఖచ్చితంగా జరిగేలా చూడాలని అన్నారు. అలాగే సెంటర్లో ఏర్పాటు చేసిన సౌకర్యాలు, భద్రతా ప్రమాణాలు, సీసీ కెమెరాల పర్యవేక్షణ, త్రాగునీరు, ర్యాంపులు, వీల్చైర్లు, లైటింగ్ తదితర ఏర్పాట్లు చూసుకోవాలని ఆదేశించారు. అధికారులందరూ జాగ్రత్తగా పనిచేయాలని అన్నారు. జెడ్పీ సీఈఓ శ్రీనివాసరావు, జిల్లా పంచాయతీ అధికారి వెంకటయ్య, నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శేఖర్ రెడ్డి, కేతేపల్లి తహసీల్దార్ రమాదేవి, ఎంపీడీఓ బి శ్రీనివాసులు కలెక్టర్ వెంట ఉన్నారు.